సాయిరామ్, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. bigtv వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరూ కూడా sai datta peetham Shri Vishnu దేవాలయం తరపు నుంచి రఘుశర్మ సంక్రమించిన మీ అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన sai datta peetham Shri Vishnu దేవాలయంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా మహాశివరాత్రి అంటేనే అది స్పెషల్ మనకి బాగా జరుగుతుంది. అలాగే అన్ని ఫంక్షన్లు పైన జరుగుతూనే ఉంటాయి. అన్నింటిలో స్పెషల్గా మహాశివరాత్రి ఒకటి, విజయదశమి ఒకటి చాలా స్పెషల్గా జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ రోజున ఉదయం 5:45 నుంచి స్టార్ట్ అయింది. 5:45కి బాబా హారతి, కాకడ హారతి ప్రారంభించుకొని 6:30కి బాబా అభిషేకం చేసుకుని, 7:30కి గణపతి పూజ పుణ్యావచనం చేసుకుని, 8 o'clockకి మహాన్యాస పారాయణ చేసుకున్నాము. అలాగే 9 o'clockకి రుద్రహోమం సామూహికంగా అందరూ కూర్చొని రుద్రహోమం కూడా చేసుకున్నాము. దాని తర్వాత 10 o'clockకి ఈరోజు శుక్రవారం కాబట్టి కంచికామాక్షి మాతాకి, లలితామాతాకి, శ్రీచక్రానికి అభిషేకం, అలాగే శివలింగం అమరేశ్వర స్వామి రెండో శివలింగం ఏదైతే ఉందో అమరేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం, ఈ రెండు ఒకేసారి 10 o'clock నుంచి 12 o'clock దాకా జరిగింది. అలాగే 12 o'clock బాబా హారతి చూసుకొని కంటిన్యూ మార్నింగ్ నుంచి భక్తులు వస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం ఒక 2 to 4 కొంచెం గ్యాప్ ఇచ్చారు. మరలా 4 నుంచి కంటిన్యూ భక్తులు వస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మన వాలంటీర్స్ మహాప్రసాదం బాక్సెస్ ఇస్తూనే ఉన్నారు. రష్ తక్కువ ఉన్నప్పుడు అందరు ఇక్కడే తిన్నారు, కానీ ఇప్పుడు రష్ ఎక్కువ అవడం వల్ల అందరి బాక్సులు ఇచ్చి పంపిస్తున్నాం. అలాగే ఈవినింగ్ 6 PM నుంచి రేపు మార్నింగ్ 6 AM వరకు కూడా కంటిన్యూ చతుర్కాలాభిషేకం జరుగుతుంది. ఆల్రెడీ ప్రథమ కాలాభిషేకం ఇప్పుడే అయిపోయింది. 6 to 8 PM ప్రథమ కాలాభిషేకం, 9 PM to 1 AM ద్వితీయ కాలాభిషేకం. 11 రుద్రాలు జరుగుతాయి. ఏదైతే ఒక రుద్రం ఉందో అది 11 టైమ్స్ చేస్తాము. లింగోద్భవ కాలం అది, అందుకని స్పెషల్గా 9 PM నుంచి 1 PM దాకా ద్వితీయ కాలాభిషేకం, 2 AM నుంచి 3:30 AM వరకు తృతీయ కాలాభిషేకం, అలాగే 4 AM నుంచి 6 AM వరకు చతుర్థ కాలాభిషేకం విత్ లలిత రుద్ర లలిత త్రిశతనామార్చన పూజ కూడా జరుగుతుంది. అమ్మవారి పూజ కూడా జరుగుతుంది. అది నైట్ ప్రోగ్రామ్. అలాగే రేపు మార్నింగ్ శనివారం, రేపు కూడా shivaratri celebrations జరుగుతున్నాయి. కంటిన్యూ హోల్ నైట్ మందిర్ ఓపెన్. అలాగే 6 PM నుంచి 6 AM వరకు మన కమ్యూనిటీ హాల్లో కంటిన్యూ భజన్స్, సంకీర్తనలు, వైలన్లో వాయించే స్టూడెంట్స్, భరతనాట్యం, 12 hours continue ఏదో ఒక ప్రోగ్రామ్ కంటిన్యూ జరుగుతూనే ఉంది కమ్యూనిటీ హాల్లో. అక్కడ కూడా భక్తులు ఉన్నారు చాలా మంది. అలాగే రేపు మార్నింగ్ 7 o'clockకి వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతం ఉంటుంది. 8 o'clockకి బాబాకి నవగ్రహాలకి అభిషేకం జరుగుతుంది. 9 o'clockకి వెంకటేశ్వర స్వామి వారి తిరుమంజనం అభిషేకం, 10:15కి శనీశ్వర భగవానికి తైలాభిషేకం, నూనెతో అభిషేకం ఉంటుంది. 12 o'clock మళ్ళీ బాబా హారతి, 4:30కి హనుమాన్ అర్చన, హనుమాన్ చాలీసా పారాయణ, టుమారో శనివారం సాటర్డే కాబట్టి. అలాగే 6 PMకి శాంతి కళ్యాణం, శివపార్వతి కళ్యాణం కూడా జరుగుతుంది. దాంతో మహాశివరాత్రి ప్రోగ్రాం ఈ 2 రోజుల కార్యక్రమం కూడా ముగుస్తుంది. దాని తర్వాత మహాప్రసాదం ఉంటుంది. ఈ 2 రోజుల కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఒక 4000 మంది భక్తులు వచ్చారు. ఇంకా ఇక్కడ 2000 మంది దాకా ఉన్నారు. మాకు తెలిసి ఈ రోజు ఎంతమంది వస్తారు మాకే అర్థం కావట్లేదు. తెల్లవారి లోపు లాస్ట్ ఇయర్ 6000 మంది వచ్చారు. ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈ సంవత్సరం. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ అవకాశం ఉన్నంత వరకు ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మా చిన్నపిల్లల వాళ్ళ పక్క నుంచి పంపించడం, లోపల కూడా చాలా రష్గా ఉంది. అలాగే ద్వితీయకాల అభిషేకానికి కూడా అందరు భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరైతే వీక్షిస్తున్నారో మీ అందరికి కూడా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హ్యాపీ మహాశివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు.